తల్లికి వందనం వేశారు కదా, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు, నిజంగా వేస్తున్నారా మరి?
వేశారు. అంటే హాజరు ఆయన పెట్టిన సెక్షన్ల ప్రకారం హాజరు కానీ ఏదైనా తక్కువైన వాళ్ళకి రాకపోవచ్చు, కానీ అందరికీ వచ్చినాయి.
చూసుకుంటే దీపం పథకం సంవత్సరానికి 3 ఉచిత బండ్లు ఇస్తున్నారు, నిజంగా అందరికి అందుతున్నాయా మరి?
పడుతున్నాయి నాన్న. అందరికీ అనేది అంటే చెప్పారు కదా, ఆధార్ లింక్ అవ్వకపోతే పడతలేదు, లేకపోతే మటుకు పడుతున్నాయి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో 3,000 రూపాయలు పెన్షన్ 4 విడతలు పెంచి ఇచ్చారు.
ఇచ్చారమ్మ.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 4,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఎలా అనిపించింది అసలు?
బాగానే ఉందమ్మా, అందరికీ అందుతున్నాయి. పెట్టిన కండిషన్లో వాళ్ళకి మార్పు జరిగితే జరగవచ్చు, కానీ ఏరివాతలు జరిగితే జరగవచ్చు, కానీ కండిషన్ బాగున్న వాళ్ళందరికీ అందుతున్నాయి.
ఈ కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చిందంటారా మీ ఉద్దేశం ప్రకారం?
వ్యతిరేకత వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడు వ్యతిరేకతే ఉంది, ఆయన్ని వ్యతిరేకంగానే చూశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన బాగానే ఉంది, అందులో ఆక్షేపం లేదు.